విద్యుత్కు సంబంధించిన 4 అంశాల్లో ఎక్కడా చిన్న తప్పు లేదని, ఒక్క రూపాయి కూడా నష్టం జరగలేదని స్పష్టమైందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. కేసీఆర్ విషయంలో ఏమీ తేల్చలేమని చెప్పి ప్రభుత్వం దొంగల్లాగా లీకులు ఇచ్చిందని మండిపడ్డారు. నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ ద్వారా ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పంపే ప్రయత్నం చేస్తున్నారన్న ఆయన దురదృష్టవశాత్తు కమిషన్ తన ఉద్దేశాన్ని ముందే బయటపెట్టారని ఆరోపించారు. సర్కార్ లీకులను సమర్థించేలా ఇవాళ కొందరితో మాట్లాడించారని మాజీ మంత్రి ఆక్షేపించారు. ఛత్తీస్గఢ్ ఒప్పందంతో రాష్ట్రానికి మేలు జరిగిందని, ఆ ఒప్పందం లేకపోయి ఉంటే విద్యుత్ కోసం వేల కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చేదని పేర్కొన్నారు.
5 ఏళ్ల నుంచి మేము చెప్తూనే ఉన్నాం, బండి సంజయ్ రేవంత్ రెడ్డి వేర్వేరు కాదు, కాంగ్రెస్ బీజేపీలు ఒక్కటే ఈ రాష్ట్రంలో, ఇద్దరు కలిసే కేసీఆర్ పైన కుట్ర చేస్తున్నారు అనే విషయం మేము ఏదైతే చెప్తున్నామో దానికి ఇంకా మరో తార్కాణం బండి సంజయ్ మాటలు. ఒక జడ్జినే మార్చమని అడిగే హక్కు ఒక నిందితుడికి ఉంటుంది. గా విషయం కూడా కనీస పరిజ్ఞానం లేనివాడు బండి సంజయ్. మరి ఆ కమిషన్ విచారణ అది న్యాయ విచారణ ఏమైనా కావచ్చు, ఆ విచారించే అధికారికి ఎటువంటి ఉద్దేశాలు ఉండకూడదు. ముందే ఆ పనిని అప్పగించిన వాళ్ళపైన కావచ్చు, అది ఎవరి మీదనైతే మోపబడిందో ఆ ఆరోపణ వారిపైన కావచ్చు, ఏదైనా వివిధ కారణాల చేత భేదాభిప్రాయాలు ఉండి ఉండని కాక ఆ పనిపైన విచారణ జరిగేటప్పుడు దాని యొక్క మెరిట్స్ పైనే ఆధారపడి నివేదిక ఇచ్చేటట్లు ఉండాలి, నిజానిజాల్ని ప్రజలకు చెప్పేటట్టుగా ఉండాలి. దురదృష్టవశాత్తు ఈ కమిషన్ అది లేకపోగా ఆ విషయాన్ని ముందే బయటపెట్టింది. ప్రభుత్వం చేసిన ఈ చర్యల వల్ల ఒక్క పైస కూడా ప్రభుత్వం ధనం వృధా కాలేదని, ఇంకా లాభమే జరిగింది, దానివల్ల ఒక పెద్ద సమస్యకు పరిష్కారం దొరికింది.